భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన PSLV-C62 rocket దారి తప్పింది. దేశ రక్షణ రంగానికి అత్యంత కీలకమైన అన్వేష ఉపగ్రహాన్ని కక్ష్యలోకి మోసుకువెళ్లిన ఈ రాకెట్లో సాంకేతిక సమస్య తలెత్తింది. 4 దశల్లో రాకెట్ ప్రయోగం పూర్తి కావాల్సి ఉండగా మూడో దశలో రాకెట్ నిర్దేశించిన మార్గంలో వెళ్లలేదని ఇస్రో తెలిపింది. అందుకు గల కారణాలను విశ్లేషిస్తున్నట్లు వెల్లడించింది.
ఈ ఏడాదిలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన తొలి ప్రయోగం సాంకేతికత సమస్యల కారణంగా విఫలమైంది. ఈ ఉదయం 10:18 తిరుపతి శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి PSLV-C62 rocket నింగిలోకి దూసుకెళ్లింది. 17 నిమిషాల ప్రయాణం తర్వాత 511 కిలోమీటర్ల ఎత్తులోని కక్ష్యలో 16 ఉపగ్రహాలను ప్రవేశపెట్టాల్సి ఉంది. అయితే రాకెట్లో సాంకేతికత సమస్యల కారణంగా ఒక్క ఉపగ్రహం కూడా నిర్దేశించిన కక్ష్యలోకి చేరుకోలేదు. ఈ ప్రయోగంలో పలు ఇబ్బందులు ఎదురైనట్లు ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు. ఈ ప్రయోగం మొత్తం 4 దశల్లో పూర్తి కావాల్సి ఉందని చెప్పిన ఆయన రెండో దశ వరకు సాఫీగానే సాగిందని చెప్పారు. ఆ తర్వాత నుంచి సాంకేతికత సమస్యలు ఎదురయ్యాయని తెలిపారు. మూడో దశ చివర్లో రాకెట్ నిర్దేశించిన మార్గంలో వెళ్లకుండా దారి తప్పిందని పేర్కొన్నారు. సాంకేతికత సమస్యలకు కారణాలేంటో తెలుసుకుంటామని నారాయణన్ తెలిపారు. PSLV-C62 rocket ద్వారా దేశ రక్షణ రంగానికి అత్యంత కీలకమైన అన్వేష ఉపగ్రహాన్ని కక్ష్యలో చేర్చాల్సి ఉంది. UK, Thailand, Brazil, Spain, Nepal తదితర దేశాలకు చెందిన మరో 15 చిన్న ఉపగ్రహాలను కూడా వివిధ కక్ష్యల్లో చేర్చాల్సి ఉంది.
3, 2, 1, 0. S139 motor and both strap-ons ignite.
Here's the pillar of fire meets the canvas of blue.
Lift off normal. P1 tracking. P3 tracking.
PSLV C62 clearing the umbilical tower, a majestic liftoff.
P4 tracking. P2 tracking. P4 tracking.
New Space India Limited NSIL చేపట్టిన 9వ పూర్తిస్థాయి వాణిజ్య మిషన్ ఇది. అన్వేష ఉపగ్రహాన్ని రక్షణ, పరిశోధన, అభివృద్ధి సంస్థ కోసం ప్రత్యేకంగా రూపొందించారు. ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ ఉపగ్రహాన్ని సరిహద్దుల్లో నిఘాకు, వ్యవసాయం, విపత్తుల నిర్వహణకు ఉపయోగపడేలా రూపొందించారు. గత ఏడాది ప్రయోగించిన PSLV-C61 rocket కూడా మూడో దశలో విఫలమైంది. ఆ సమయంలో భూ పరిశీలన ఉపగ్రహాన్ని కక్ష్యలో చేర్చాల్సి ఉంది. PSLV rocket ప్రయోగాల్లో ఇది 64వది కాగా ఇప్పటి వరకు 442 విదేశీ ఉపగ్రహాలను విజయవంతంగా కక్ష్యలో ప్రవేశపెట్టారు.